ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది ప్రతి టెక్నిక్తో సహా మీకు పూర్తిగా తెలియపరుస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఈ వర్క్ కుట్టడం అనేది మీకు వచ్చేస్తుంది గ్యారంటీగా. ఇది చివరి వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం. డిజైన్ అనేది నేను నార్మల్గా ఐడియాతో ఫోన్లో చూసి గీసేసాను, ఓకేనా. ఈ ప్రింట్ అనేది కొంచెం ప్రాబ్లం వచ్చిందా మీరు పట్టించుకోమాకండి. మెయిన్ ఏంటంటే ఈ డిజైన్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకుని జూమ్ చేసుకుని చక్కగా గీసుకోండి, మార్కింగ్ చేసుకుని వేసుకోండి, మీకు వచ్చేస్తుంది. చాలా ఈజీ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చేసేది ఏంటంటే ఫస్ట్ అనేది మీకు ఆరు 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 పన్నెండు దారాలు అనేవి ఈ సూదులో ఎక్కించాను. ఎక్కించిన తర్వాత ఇప్పుడు నేను వర్క్ అనేది చేస్తున్నాను, అది కూడా తెలుసుకోండి జాగ్రత్తగా, మీకు అర్థమైపోతుంది. మీకు మగ్గం వర్క్ కోర్సులో అనేది ఒక ఎక్సలెంట్ ఆఫర్ అనేది ఉంది. వన్ ఇయర్ కోర్స్ అనేది కేవలం రెండు వేలకు మాత్రమే. చివర్లో వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. జస్ట్ అనేది ఈ సూది అనేది ఇలా దారం అనేది ఇలా పట్టుకుని ఇలా ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది సార్లు తిప్పిన తర్వాత కంపల్సరీగా ఎక్కడైతే తీసారో అక్కడే వేయాలి. వేసిన తర్వాత కరెక్ట్గా సూది అనేది ఇలా ఇలా అనేది పైనుంచి దారం అనేది ఇలా పట్టుకోవాలి. ఈ వేల్లో ఇలా పట్టుకోవాలి కంపల్సరీగా. ఇలా పట్టుకున్న తర్వాత ఇలా వేలుతో ఈ వేలుతో అనేది కంపల్సరీగా ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఇక్కడ అనేది ఒకటి అనేది వేసేయాలి. ఇక్కడ అనేది ఒకటి కంపల్సరీగా ఇలాగే పర్ఫెక్ట్గా వేసేయాలి. వేసేస్తే నీట్గా ఇలా పర్ఫెక్ట్గా ఇలా వేసేసి ఇలా అనేది కరెక్ట్గా ఇలా టైట్గా లాగిన తర్వాత ఇలా ఇలా అనేది ఇక్కడ స్ప్రింగ్ అనేది వచ్చేస్తుంది. స్ప్రింగ్ ఫ్లవర్ అనమాట ఇది. మీకు బాగానే వచ్చింది, మీరు కరెక్ట్గా వేయండి, ఏం ప్రాబ్లం లేదు, ఈజీగా వేసేయవచ్చు మీరు. ఇలా అనేది వేసేసి మరొకటి అనేది దాని వెనకాల అనేది కరెక్ట్గా ఇలా అనేది తీసేసి పర్ఫెక్ట్గా ఇలా అనేది పై పైకి తీసిన తర్వాత మరొకటి అనేది ఇలా వేలుతో ఇలా పట్టుకుని పైకి తీసి ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ప ఇలా అనేది తిప్పాలన్నమాట. ఇలా తిప్పి కరెక్ట్గా మీరు ఎక్కడైతే ఎక్కడైతే మీరు సూది తీశారో అక్కడే అనేది ఇలా వేసేయాలి. వేసేసిన తర్వాత ఇలా అనేది సూది అనేది కిందకి అనేది ఇలా వచ్చేసిన తర్వాత కరెక్ట్గా ఇలా టైట్ చేసుకుంటూ నీట్గా ఇక్కడ అనేది ఎక్కడైతే మీరు తీయాలనుకుంటున్నారో అక్కడే అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా సూది అనేది తీయాలి. తీసి కరెక్ట్గా ఇలా అనేది పైకి అనేది ఇలా ఇలా దారం అనేది లాగిన తర్వాత ఇది మెల్లింగా అనేది చివర్లో ఇలా వదిలేయాలి. వదిలేస్తే టైట్ అనేది అయిపోతుంది. టైట్ అనేది అయిపోయిన తర్వాత ఇక్కడ అనేది మీరు కరెక్ట్గా సూది అనేది గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా రెండు స్ప్రింగ్లు అనేవి వచ్చేయాలి. ఈ తర్వాత ఏం చేయాలంటే తర్వాత అనేది మెయిన్ పని అనమాట. ఇక్కడ నుంచి ఒకటి తీయాలి. తీసి మీరు ముడి అనేది వేసేయండి, రెండుసార్లు వేసి ఇలా చూడండి. ఇలా అనేది సేమ్ అనేది కలర్ మార్చాను అనమాట. దారం అనేది మీ కలర్ మార్చేసి కరెక్ట్గా ఇలా అనేది వేలుతో ఇలా పట్టుకున్న పైకి తీసుకెళ్ళి తిప్పి ఈ సూదితో అనేది ఇలా తిప్పడమే. ఒకటి రెండు మూడు నాలుగు ఇలాగే ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు దాకా తిప్పేసి కనీసం అనేది అక్కడే అనేది సూది అనేది గుచ్చేయాలి. అక్కడే అక్కడే సూది అనేది గుచ్చేయాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. అక్కడే ఇలా అనేది గుచ్చేసిన తర్వాత స్ప్రింగ్ అనేది ఉంటుందన్నమాట. ఆ స్ప్రింగ్ అనేది పట్టుకుని నీట్గా ఇలా అనేది ఒక స్ప్రింగ్ అనేది టైట్గా పెట్టి ఇలా అనేది కరెక్ట్గా ఈ వేలుతో అనేది చివరి దాకా తీసుకెళ్ళాలి. ఈ వేలుతో ఇలా చివరి దాకా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి కరెక్ట్గా అనేది ఇక్కడ అనేది ఎక్కడైతే రౌండ్ తిప్పాలో అక్కడ అనేది సూది తీయాలి. తీసేసి కరెక్ట్గా అక్కడ అనేది సూది దారం సూది అనేది పైకి ఇలా లాగేయాలి. లాగేసి ఇలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది ఇలా ఇలా అనేది తిప్పాలన్నమాట. తిప్పి కరెక్ట్గా ఇక్కడ అనేది సూది అనేది ఒకటి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ పర్ఫెక్ట్గా ఇక్కడ అనేది లాగేయాలి. లాగేసిన తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ దీని పక్కన నుంచి దాంట్లో సగం నుంచి కరెక్ట్గా దాంట్లో నుంచి సగం నుంచి ఇలా తీసి కరెక్ట్గా మళ్ళీ అనేది ఈ వేలతో పైకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఇక్కడ అనేది సూది అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు తిప్పాలి. తిప్పిన తర్వాత కరెక్ట్గా ఆ సెంటర్లో వెళ్ళిపోయి మళ్ళీ ఇలా అనేది గుచ్చేసిన తర్వాత టైట్గా అనేది ఆ స్ప్రింగ్ అనేది పెట్టుకోవాలి. పట్టుకుని టైట్గా అనేది ఇలా అనేది చూడండి, ఇలా అనేది పట్టుకుని కరెక్ట్గా ఇటువైపు అనేది తిరిగిద్ది కదా, ఆ తిరిగే వైపు అనేది సూది ఇలా తీసి కరెక్ట్గా రౌండ్ అనేది తిప్పుకుంటూ రావాలి. ఇలా అనేది రౌండ్గా ఇలా తిప్పుకుంటూ ఇలా అనేది వచ్చేయాలన్నమాట. చూసారా, ఇక్కడ రౌండ్ అనేది తిరిగింది. ఇదే అన్నమాట. ఇక్కడ నుంచి తిరగడం అనేది ప్రారంభమైపోతుంది మొత్తం. ఇక్కడ మళ్ళీ అనేది సూది అనేది ఇలా గుచ్చేయాలన్నమాట. గుచ్చేసి కరెక్ట్గా చూడండి, ఇలాగే సూది అనేది తీయడం, మళ్ళీ ఇలాగే తిప్పి అనేది దాని మధ్యలోంచి తీయాలి. మధ్యలో నుంచి తీసేసి మీరు కరెక్ట్గా అనేది అటువైపు అనేది వేసేయడమే. ఇలా చూడండి, ఇలా పదకొండు సార్లు తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ గుచ్చేయడం, మళ్ళీ గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా అనేది ఇలా అనేది చూసి ఈ స్ప్రింగ్ అనేది ఇటువైపు ఇటువైపు ఎక్కడైతే వేయాలో అక్కడ అనేది సూది అనేది కరెక్ట్గా తీయాలన్నమాట. ఇలా అనేది సూది తీయాలి. తీసిన తర్వాత దాంట్లో నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఇది మీరు ఒక్కటి నుంచి రెండు సార్లు ప్రయత్నం చేస్తే మీకు వచ్చేస్తుంది. ఇలా అనేది తిప్పుతూ ఈ రౌండ్గా ఇలాగే రౌండ్గా తిప్పుకుంటూ వెళ్తే ఫ్లవర్ అనేది తయారైపోతుంది. చాలా ఈజీ టెక్నిక్ అనమాట, మీరు చేసేయగలరు ఫ్రెండ్స్. చాలా చాలా ఈజీగా మీరు ఈ ఈ ఫ్లవర్ అంతా కుట్టేయగలరు. చూడండి, ఇలా అనేది మళ్ళీ తీసి సగంలోంచి తీయాలి. ఇక్కడ చూడండి, సగంలో నుంచి తీయాలి. ఇక్కడ ఈ సగం ఈ సగంలోంచి తీసానా, ఇక్కడ మళ్ళీ ఈ సగంలోంచి తీసా. ఇలాగే తిప్పుకుంటూ వెళ్తే ఫ్లవర్ అయిపోతుంది. ఆ ఫ్లవర్ అనేది అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. ఈ లాస్ట్ అనేది వేస్తాను, మీరు చూడండి. తర్వాత ఏంటంటే అంతా అలాగే తిప్పేసిన తర్వాత ఫ్లవర్ తయారైపోతుంది. చూడండి ఒకసారి ఆ ఫ్లవర్ అయిపోయిన తర్వాత చూడండి. చూడండి ఇలా అనేది తిప్పి కరెక్ట్గా ఇక్కడ అనేది ఎటువైపు వేయాలో అక్కడ అనేది సూది అనేది ఇలా గుచ్చి తీయాలన్నమాట. ఇలా తీసిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా సూది అనేది దాంట్లో లోపల వేయాలి. వేసి కరెక్ట్గా ఇలా అనేది వేసుకుంటూ నీట్గా పర్ఫెక్ట్గా ఇలాగే నీట్గా ఇలా అలా లాగాలన్నమాట. లాగిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇలా చూడండి టైట్గా చేసేస్తే చూసారా ఎలా ఎలా అయిపోయిందో. మళ్ళీ అక్కడే అనేది గుచ్చేయాలి. అలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోతే పని అనేది అయిపోతుంది కంప్లీట్గా. ఓకేనా? ఇలాగే వేసుకుంటూ వెళ్తున్నాను చూడండి. ఇలా అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా ఇలా ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసుకుని ఈ సూదితో అనేది ఇలా తీసిన తర్వాత ఇలా పర్ఫెక్ట్గా ఇలా ఈ దారం అనేది చివర్లో వదిలేయాలి. వదిలేసి మళ్ళీ అక్కడ అనేది ముడి అనేది వేసేయాలి. వేసేసి మళ్ళీ సగంలో నుంచి కరెక్ట్గా దీని సగంలో నుంచి పర్ఫెక్ట్గా ఇలా తీయాలి. తీసి ఇలా అనేది కరెక్ట్గా దీంట్లో వేసేసి ఈ ఐడియా అనేది మీకు తెలిసిపోతే మీరు ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ ఎన్నో చేస్తారనమాట. ఇలాగా వేసుకుంటూ నీట్గా ఇక్కడ ఎక్కడైతే మీరు వేసారో అక్కడే దింపేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి తీయాలన్నమాట. అంటే ఇక్కడ ఈ సెంటర్లో నుంచి కరెక్ట్గా ఇలా తీయాలి. తీసిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇలా అనేది ఈ వేలు అనేది ఇలా పెట్టాలి. పెట్టి కరెక్ట్గా ఇలా అనేది తిప్పాలన్నమాట. నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఓకేనా? పన్నెండు అనేది తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడే గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత పర్ఫెక్ట్గా అనేది ఇలాగే వేసి పర్ఫెక్ట్గా ఇలా కరెక్ట్గా అనేది ఈ టైట్గా చేసి ఇలా పర్ఫెక్ట్గా ఈ రింగ్ అంతా ఇలా తీసుకెళ్ళి చూడండి. మీకు ఊలు ఊలుగా దారం వచ్చినా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. రింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇలా ఇలా లాక్కోవాలి. లాక్కుని ఇక్కడ అనేది టైట్ అనేది ఇలా లాగాలి. లాగితే ఈ లోపలికి అనేవి ఈ దారాలు అనేవి ఇలా లాగేయాలి. లాగేస్తే చూసారా లోపలికి వెళ్ళిపోయాయి. అలా అనేది వెళ్ళిపోతాయి. ఏదైనా మళ్ళీ ఇలా తీయండి సగంలో నుంచి తీసేసి కరెక్ట్గా మీరు మళ్ళీ అనేది ఇక్కడ నుంచి ఎనిమిది తొమ్మిది పది పదకొండు అనేది ఇలా తీసేసిన తర్వాత కరెక్ట్గా అనేది అక్కడే గుచ్చేయాలి. అక్కడే గుచ్చేసి పర్ఫెక్ట్గా అనేది ఆ రి ఇవి ఇలా అనేది స్ప్రింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇలా చూసుకుని ఇలా అనేది ఎక్కడ దాకా వేయాలనేది చూసుకుంటూ కరెక్ట్గా సూది అనేది ఇలా పెట్టి పర్ఫెక్ట్గా ఈ సూది అనేది ఇలా పెట్టి ఇలా అనేది లాగాలన్నమాట. ఇలా లాగుతూ పోతే కరెక్ట్గా అనేది ఇలా పర్ఫెక్ట్గా అనేది పడిపోతుంది. పడిపోగానే అక్కడే అనేది మరొకటి అనేది సూది అనేది గుచ్చేయాలి. గుచ్చేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మరొకటి అనేది ఇలా అనేది దాని లోపల నుంచి తీసి కరెక్ట్గా ఇలా అనేది పట్టుకుని ఈ వేలుతో అనేది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పదమూడు అయినా వేసుకోవచ్చు, దానికన్నా ఎక్కువ వెళ్ళవద్దు దయచేసి, ఓకేనా. పదమూడు దాకా మీరు వెళ్ళవచ్చు, పది నుంచి పదమూడు దాకా మీరు రౌండ్స్ అనేవి తిప్పవచ్చు అనమాట. ఇది కూడా ఒక పాయింట్ గుర్తు పెట్టుకోండి. పెట్టుకుని ఇక్కడ అనేది ఎక్కడైతే మీరు సూది అనేది వేయాలనుకుంటున్నారో అక్కడ సూది అనేది ఇలా గుచ్చండి. ఆ దారం అనేది అలా వేసేసి పర్ఫెక్ట్గా అనేది ఇలాగే టైట్గా అనేది పర్ఫెక్ట్గా అనేది ఇలా లాక్కుంటూ పోండి. పోతే పర్ఫెక్ట్గా పడిపోతుంది. పడిపోగానే చూసారా ఎంత ఎక్సలెంట్ అనేది వచ్చేసిందో. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళడమే, ఓకేనా. ఇలాగే ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా సెంటర్లో అనేది ఇలా వేసుకుంటూ తీసుకుంటూ నీట్గా చూడండి. సెంటర్లో అనేది నుంచి సెంటర్లో నుంచి తీసి సెంటర్లో అనేది గుచ్చాలన్నమాట. గుచ్చిన తర్వాత సూది అనేది ఇలా గుచ్చిన తర్వాత ఈ స్ప్రింగ్ అనేది కనిపిస్తుంది మీకు గాలిలో. ఆ స్ప్రింగ్ అనేది కనిపించినప్పుడు ఆ స్ప్రింగ్ని అనేది కవర్ చేసుకుంటూ నీట్గా ఆ స్ప్రింగ్ ఎలా ఉందో అలా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్ చేసుకుంటూ ఇలా అనేది తీసుకురావాలి. ఇలా తీసుకువచ్చి ఇక్కడ అనేది మీరు సూది అనేది కరెక్ట్గా ఎక్కడైతే వేయాలనుకుంటున్నారో అక్కడ తీసి సూది దాని లోపల నుంచి తీసుకొచ్చి కరెక్ట్గా అనేది ఆ స్ప్రింగ్ అనేది లాగేయాలన్నమాట. ఇలా లాగేస్తే సెట్ అయిపోతుంది, ఓకేనా. అది సెట్ అయిపోతుంది. సెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడే అనేది సూది వేసేయాలి. వేసేసిన తర్వాత మరొకటి అనేది సగం నుంచి తీయాలన్నమాట. సగం నుంచి ఇలా తీసి కరెక్ట్గా ఇలా అనేది ఇక్కడ నుంచి వేల్లో ఇలా తీసుకుని ఇలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు దాకా తిప్పాలి. తిప్పిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది ఇలా వేసేసి నీట్గా ఇక్కడ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఇలా అనేది కరెక్ట్గా అనేది ఇలా చూసుకోవాలి. చూసుకుని మీరు ఇలా చూసుకుని కరెక్ట్గా ఎక్కడైతే వేయాలనుకుంటున్నారో అక్కడే సూది అనేది ఇలా తీసుకోవాలన్నమాట. తీసేసి దాని లోపల నుంచి ఇలా వేసేయాలి. వేసేసి పర్ఫెక్ట్గా ఆ సూది అనేది పట్టుకుని ఇలా లాగేయాలన్నమాట. లాగేస్తే చూసారా ఎలా పడుతూ వెళ్తుందో. ఇలా అనేది ఫ్లవర్ అంతా రౌండ్ తయారైపోతుంది. ఒక సైజ్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఒక సైడ్ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా కట్ చేసుకుంటూ పోతే ఇది అనేది ఫ్లవర్ వేద్దాం ముందు. ఆ ఫ్లవర్ వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, కాటన్ దారం తీసుకుని నీట్గా మీరు ఇలా అనేది ఇటువైపు అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. ఫ్లవర్ అనేది ముందుగా ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేద్దాం, ఆ తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూడండి. ఇలా చూడండి, ఇలా అనేది జరదోసి తీసుకుని ఇలా తిప్పేసి కరెక్ట్గా అనేది ఇలాగే అనేది వెనకాల అనేది ఇలా రెండు స్టిచెస్ అనేవి వేయాలి. వేసిన తర్వాత ఇలా తీసి ఇలా అనేది కరెక్ట్గా అనేది ఒకటి రెండు కుట్లు అనేవి ఇలా వేసిన తర్వాత ఇలాగే ఈ ఫ్లవర్ అంతా ఏంటంటే కంటిన్యూగా కంటిన్యూగా ఇలా చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది చూడండి, ఇలాగే అనేది ఒకటి ఇలా రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత మూడో కుట్టు అనేది వేసిన తర్వాత తర్వాత అనేది ఇంకో కుట్టు వేసి వెనకాల అనేది రెండు కుట్లు అనేవి వేసేసి పర్ఫెక్ట్గా ఇలా కంప్లీట్ చేసేయాలన్నమాట. చూడండి, ఇలాగే అనేది ఒకటి, ఇలా రెండు అనేది స్టిచెస్ వేసిన తర్వాత మూడో స్టిచ్ కూడా వేసిన తర్వాత వెనకాల అనేది రెండు కుట్లు అనేవి ఇలా కుట్టేయాలన్నమాట. ఇలా అనేది ఒకటి ఒకటి అనేది కుట్టు వే ఇలా అనేది కరెక్ట్గా ఒకటి, ఇలా రెండో కుట్టు వేసిన తర్వాత మూడో కుట్టు కూడా వేసిన తర్వాత వెనకాల అనేది రెండు స్టిచెస్ వేసి కంప్లీట్ చేయాలి. ఈ మూడు కూడా ఎలా వచ్చాయో ఇక్కడ కూడా మూడు వచ్చేయాలి. వచ్చేస్తే ఇది కంప్లీట్ అయిపోతుంది ఫ్లవర్. ఇలా అనేది కాటన్ దారం అనేది వేసేసి కరెక్ట్గా చూడండి, ఒకటి రెండు కుట్లు అనేవి వేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఇంకో కుట్టు అనేది ఇటువైపు వేసి మూడు కుట్లు అనేవి వేసి వెనకాల అనేది రెండు కుట్లు వేశారు కదా, సేమ్ అనేది ఇక్కడ నుంచి ఇలాగే చూడండి, ఇక్కడ గమనించండి, ఒక కుట్టు అనేది వేశారు, మళ్ళీ పైన అనేది ఇంకో కుట్టు వేశారు, ఓకేనా. తర్వాత అనేది కింద ఒకటి కుట్టు వేశారు, తర్వాత వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ ఎండ్ not అనేది చేసేయాలి. చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మీరు కాటన్ దారంతో కుట్టు వేసిన తర్వాత ఇక్కడ అనేది పూస వేసిన తర్వాత వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు అనేవి వేసేసి ఎండ్ not అనేది వేసేయాలి. ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టేసిన తర్వాత ఇక్కడ అనేది వెనకాల అనేది ఒకటి రెండు కుట్లు వేసి ఎండ్ not అనేది వేసేయాలి. ఇలా చూడండి, ఇక్కడ రెండు కుట్లు అనేవి వేసేసిన తర్వాత కరెక్ట్గా అనేది వెనకాల అనేది రెండు కుట్లు, మళ్ళీ ఈ పక్క అనేది ఒకటి రెండు కుట్లు, మళ్ళీ ఇక్కడ పూస వదిలేసి మళ్ళీ ఇక్కడ వెనకాల అనేది రెండు కుట్లు వేసేసిన తర్వాత పైన అనేది స్ట్రైట్గా పైకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ రెండు కుట్లు కుట్టి ఇలా అనేది ఒక పూస అనేది వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు అనేవి కుట్టేసి కరెక్ట్గా అనేది ఎండ్ not అనేది వేసేయాలి. వేసేస్తే చూసారా ఎంత క్లీన్గా ఎంత నీట్గా వర్క్ అంతా వచ్చేసిందో. ఈ డిజైన్ ఇంతే ఇలాగే కుట్టాలన్నమాట. కానీ ఇంకో విషయం కూడా చెప్తాను చూడండి, ఇక్కడ ఆకు కూడా కుట్టి చూపించేస్తాను మీకు. చూడండి, ఇలా అనేది ఇక్కడ కాటన్ దారంతో అనేది పర్ఫెక్ట్గా రెండు స్టిచెస్ అనేవి వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా అనేది వెళ్ళాలన్నమాట. ఇలా అనేది హైట్ కోసం వెళ్ళాలి ఆకులో. ఈ హైట్ కోసం వెళ్ళిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా ఇక్కడ నుంచి మీకు లోడింగ్ అనేది చూపిస్తాను, నీట్గా చూడండి. అనేది జర్దోసి అనేది వెనకాల అనేది రెండు స్టిచెస్ అనేవి వేయాలి. తర్వాత ముందు అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేవి వేసేసిన తర్వాత కరెక్ట్గా ఈ జర్దోసి అనేది వదిలేయాలి. వెనకాల అనేది రెండు స్టిచెస్ అనమాట. మళ్ళీ ముందుకు వెళ్ళి ఒకటి రెండు స్టిచెస్, మళ్ళీ వెనకాల అనేది ఒకటి రెండు స్టిచెస్, ఇలాగే లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగే అనేది మీరు పెద్దవి వేసుకుంటే ఆ డిజైన్లో ఉన్నట్టుగా పెద్ద పెద్ద ముక్కలు అనేవి వేసుకుంటే అలాగే వస్తుంది. చిన్నవి వేసుకుంటే చిన్న ముక్కలు అనేవి వస్తుందన్నమాట. ఈ పెద్ద ముక్కలు వేసుకుంటే అది నైస్గా ఫోటోలో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఇక్కడ ఇవి పెద్ద ముక్కలు అనేవి కట్ చేసుకోండి, చేసుకుని వేసేయడమే అంతే, ఈజీ వర్క్ అనమాట, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగే అనేది వేసుకుని రెండు కుట్లు అనేవి వేసేసి మళ్ళీ పైన అనేది రెండు కుట్లు వేసి ఇలాగే నింపుకుంటూ వెళ్ళిపోవడమే. నింపుకుంటూ వెళ్ళిపోతే ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ రెండు కుట్లు అనేవి ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టాలి. ఇలాగే పెద్దది అనేది జరదోసి వదిలేసి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి మళ్ళీ పైన అనేది వెళ్ళి ఒక రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలాగే జరదోసి అనేది ఇలా రెండు కుట్లు అనేవి వేసుకుంటూ నీట్గా పైన అనేది రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఇలా అనేది జర్దోసి అనేది వేసి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి పైన అనేది ఒకటి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత ఇలా అనేది పర్ఫెక్ట్గా అనేది ఒకటి రెండు స్టిచెస్ అనేవి వేసేయాలి. ఇలాగే ఈ ఆకు అంతా కంప్లీట్ అయిపోతుంది. పూర్తిగా అయిన తర్వాత చూపిస్తాను చూడండి. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది ఈరోజు. ఇది పూర్తిగా అనేది ఈ వర్క్ అనేది ఈజీగా చేసుకోవచ్చు వన్ బై వన్ అనేది. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలంటే ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది. కేవలం వన్ త్రిబుల్ నైన్కి వన్ ఇయర్ కోర్స్ అనేది యాప్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. తంజావూరు పెయింటింగ్ కూడా ఫ్రీగా వస్తుంది దాంతోపాటు, మరియు ఎన్నో వర్క్స్ అనేవి నేర్చుకోవచ్చు. దాని గురించి పూర్తి వివరణ ఇప్పుడు వచ్చే వీడియో అనేది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి. Zardozi, patch work, cut work, ఫరీషా, ప్రతి వర్కులు కూడా, fabric painting, Thanjavur painting, painting వేసిన తర్వాత మగ్గం వర్క్ చేయడం, ప్రతీది కూడా చాలా ఈజీగా నేర్చుకోవాలనుకుంటే ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మగ్గం వర్క్ అనేది వన్ ఇయర్ ఆఫర్ అనేది కేవలం రెండు వేల రూపాయలకి వన్ ఇయర్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు పూర్తిగా మెటీరియల్ గురించి మరియు ఒక డిజైన్ వచ్చిన తర్వాత మీ దగ్గర దానికి ఎన్ని ఎంత తీసుకోవాలి ఆ అంచనాలు కూడా వచ్చేస్తాయి. అది కూడా సబ్జెక్ట్ ఉంది. దాంతోపాటు మీరే ఒక బ్లౌజ్ వస్తే వాళ్ళు మార్కింగ్ చేసుకుని చక్కగా దానికి డిజైన్ తయారు చేసుకుని వేసుకునేటట్లుగా ప్రతీది కూడా మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది చేశామన్నమాట ఈ కోర్స్లో. మీరు ఈ కోర్స్లో అనేది కంప్లీట్గా మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు పూర్తిగా నేర్చుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ప్రతీది కూడా సూదులు అనేవి ఎలా సరి చేసుకోవాలి, సూదులు రెండు దారాలతో నడిచే సూదులు ఎలా నడుస్తాయి, ప్రతీది కూడా చాలా డీప్గా, ప్రతీది కూడా చాలా చక్కగా నెట్ అనేది ఎలా బిగించాలి, ప్రతీది చెప్పడం జరిగింది. ఆ కోర్స్ ఆఫర్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఆ యాప్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. అసలు ఎక్కడ ఉంది యాప్ అనేది కూడా పూర్తిగా చూపిస్తాను. చక్కగా మీరు డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సులో అనేది మీరు జాయిన్ అవ్వచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మీకు కనిపిస్తుంది చూసారా, ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూఓఆర్కే వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆర్ఈ వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆర్ఈ వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట.
నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా? నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా? ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫికేషన్ చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. అయిపోగానే మీరు కోర్సెస్లో వెళ్ళాలి. కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ అనేది ఇలా కోర్సెస్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ వన్ డబల్ నైన్ అని కనిపిస్తుంది చూసారా? వన్ త్రిబుల్ నైన్ అనేది కనిపిస్తుంది చూసారా? ఇది కోర్స్ అన్నమాట. ఇది హిందీ కోర్సు, దీని గురించి పట్టించుకోమాకండి. ఇది తెలుగు కోర్స్ అనేది ఇలా కోర్సులోకి మీరు చక్కగా వెళ్ళి ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనమాట. వన్ ఇయర్ వ్యాలిడిటీలో మీకు అన్ని వర్క్స్ వచ్చేస్తాయి. హ్యాండ్ వర్క్స్ ప్రతి వర్క్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. అసలు దీంట్లో మీకు ఏమేం వర్కులు ఉంటాయో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఎలా అనేది మీరు ఇది చూడండి. ఇలాగే మీరు వెళ్ళిపోయి కరెక్ట్గా ఇక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది కొట్టి తర్వాత స్మాల్ లెటర్ తర్వాత ఆర్ఐ అనేది కొట్టి తర్వాత అనేది మగ్గం వర్క్ అని చెప్పి ఇలాగే టైప్ చేయాలి. ఎలా పైన కనిపిస్తుంది చూడండి, చూపిస్తున్నాను. ఇలా ఆర్ఈ వర్క్ అని చెప్పి టైప్ చేయాలి. ఏఆర్ చూసారా ఇక్కడ మీకు చూడండి, ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్ ఒకటి, తర్వాత రెండో లెటర్ అనేది స్మాల్ లెటర్, తర్వాత ఆర్ఐ అనేది చేసిన తర్వాత గ్యాప్ అనేది ఇచ్చి డబ్ల్యూఓఆర్కే అని చెప్పి టైప్ చేయాలి. చేయంగానే మీరు ఇలా సెర్చ్ చేయంగానే ప్లే స్టోర్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. నేను డౌన్లోడ్ చేసుకున్నాను, ఓపెన్ కూడా చేస్తున్నాను చూడండి. చేయంగానే ఇక్కడ మీకు కోర్సెస్ అని వస్తాయి. నేను ఈ కో ఈ కోర్స్ అనేది ఇది రెండు వేల రూపాయలు అనమాట. అంటే ఒక రూపాయి తక్కువ రెండు రెండు వేల రూపాయలు, వన్ త్రిబుల్ నైన్ అనేది ఈ కోర్సు. ఈ కోర్సులోకి అనేది ఇలా వెళ్ళిపోవాలి. తీసుకున్న తర్వాత వెళ్ళిపోయిన తర్వాత రికార్డెడ్లోకి వెళ్ళాలి. రికార్డెడ్స్ అని ఉంటాయి చూసారా, అక్కడ పైన వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మీకు ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. డౌట్స్ ఉంటాయి, hand works, hand work practice, zardozi ఎలా అనేది, అసలు స్పెషల్ వర్క్స్ అని చెప్పి, మగ్గం వర్క్స్ అని చెప్పి, స్పెషల్ అన్నీ మీకు లగ్జరీ వర్క్స్ అని చెప్పి చాలా రకాలనే వర్క్స్ అనేవి ఉంటాయన్నమాట. కానీ ఇక్కడ పెయింటింగ్ అనేది ఉంది చూసారా. ఈ పెయింటింగ్ కోర్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది ప్రతిదీ కూడా నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేయాలనేది కూడా ఈ కోర్సులో చూపించాము. ప్రతిదీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది నేను పెయింటింగ్ కోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ తీసుకోండి. అంటే మీకు నెట్ అనేది తక్కువ అవ్వాలంటే తక్కువ క్వాలిటీ తీసుకోండి. తీసుకుని ఇలా ఓపెన్ చేయండి.
My dear friends, ఈ క్లాస్ అనేది సిక్స్త్ క్లాస్ అన్నమాట.
చేయంగానే ఇక్కడ ఇలా చేసుకుంటే ఇలా చేసుకుంటే ఫుల్ పెద్దదైపోతుంది.
ఫైవ్ నుంచి ఫోర్, ఫైవ్, సిక్స్ ఈ నంబర్స్ అనేవి పెద్ద బ్రష్లు ఉంటాయి. ఈ పెద్ద బ్రష్లు ఏంటంటే చూసారుగా, ఈ బ్రష్ అనేది చాలా పెద్దది ఉంటుంది ఈ మూత అనేది.
చూడండి చూడండి ఇలా పెద్దదైపోతుంది.
కానీ ఈ బ్రష్తో కూడా ఏం ఏ ఎలా వర్క్ చేస్తారు అనేది ఏంటంటే దీంట్లో ఒక
ఇలా కూడా చేసుకోవచ్చు. చూడండి,
చూడండి
ఇది ఇంకో కలర్ అనేది ఒక అంటే ఒక బ్రష్ లో రెండు రెండు వైపులు కూడా ఒక్కొక్క కలర్ అనేది ఉంది. తర్వాత ఏం చే
చూడండి చూడండి ఇక్కడ చూసారా
బుటీస్ అన్నమాట ఇవి. ఇలా మూడు మూడు కొంచెం ఇటు చూడండి, ఒకటి ఇలా ఒకటి అంటే ఒక బుటీ అన్నమాట.
చూసారా ప్రతిదీ కూడా నీట్గా నీట్గా నేర్పించడం జరుగుతుంది.
అంటే ఒక నార్మల్
మళ్ళీ మీరు ఇలా కావాలనుకుంటే ఇంకా మంచి క్వాలిటీ పెట్టుకోవాలంటే ఈ ఫస్ట్ క్వాలిటీ పెట్టుకోండి. నెట్ అనేది తొందరగా అయిపోతుంది.
ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి, గ్లాస్ ఫైవ్ అన్నమాట పెయింటింగ్ లో.
ఇలా ఇక్కడ అనేది పెద్ద చేసుకోవాలి.
ఇప్పుడు మీ పెయింటింగ్ అనేది స్ట్రోక్ పెయింటింగ్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఏం అంతా తుడుచుకుని
చూడండి, ప్రతిదీ కూడా మీకు నీట్గా నేర్పిస్తాము.
అలా ఒక షేడ్ అనేది మీరు గ్రీన్ కలర్ అనేది యూస్ డ్రాప్ అనేది ఇలా నిండుగా ఈ ఫ్లవర్ లో మధ్యలో వేసేయండి.
ప్రతిదీ కూడా చాలా ఈజీ ఈజీగా మీకు ఈ కోర్స్ నేర్పించడమే కాకుండా మగ్గం వర్క్ కూడా ఎలా చేసుకోవాలనేది కూడా చూపించామన్నమాట. ఈ క్వాలిటీ అనేది కావాలనుకుంటే ఏ క్వాలిటీ కావాలో
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ గ్లాస్ అనేది ఏంటంటే జాగ్రత్తగా ఈ ఫ్లవర్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత చూడండి.
చూడండి.
చూశారు కదా, ఇందాక ఉన్నట్లు కూడా మీరు చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు.
మగ్గం వర్క్ కూడా
ఇలా రకాలుగా కూడా మీరు వర్క్ అనేది పెంచుకోవచ్చు. చూశారు కదా, మగ్గం వర్క్ అనేది కూడా పెయింటింగ్ అనేది కలిస్తే ఎంత ఎక్సలెంట్ గా ఉందో.
మగ్గం వర్క్ కూడా చేసుకోవచ్చు పెయింటింగ్ చేసి. ఇలాంటి కోర్సే కాకుండా తంజావూర్ పెయింటింగ్ కూడా వస్తుంది దీంట్లో.
ఇందాక ఉన్నట్లు అయితే మీకు
ఈ కోర్సులో తంజావూర్ పెయింటింగ్ కూడా రాబోతుంది కొన్ని రోజుల్లో. ఇలా మీకు వీడియోస్ అనేవి చేతిలోనే ఉంటాయి, మీ చేతిలోనే. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు అనేది ఈ కోర్స్ అనేది చూసుకోవచ్చు. Okay my dear friends, one one triple నైన్కి ఈ కోర్స్ అనేది వస్తుంది. పూర్తిగా మీరు బై చేసుకుని చక్కగా ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు ఫాలో అవుతే మీకు ఎన్నో వర్క్స్ అనేవి రావడమే కాకుండా మీరు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ నీడిల్స్ గురించి అనేది ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అసలు మెజర్మెంట్స్, వీడియోస్ అనేవి నీడిల్స్ గురించి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. మీరు చక్కగా సక్సెస్ఫుల్గా ప్రతిదీ కూడా నేర్చుకోవచ్చు ఈ యాప్ ద్వారా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఏదైనా డౌట్ ఉంటే కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, ఆ ఆ నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు.
అందరికీ యూజ్ అయ్యే మెజర్మెంట్ అన్నమాట.
ఇది మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా చూపించామన్నమాట. మెజర్మెంట్స్ అనే వీడియోస్ అనమాట ఇవన్నీ. ఇక్కడ వచ్చి నీడిల్స్ అనమాట. నీడిల్స్ అనేది ఇక్కడ మీకు ఏది కావాలంటే అది అనేది మీరు చక్కగా ప్రతి నీడిల్ని కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది చేసాం. ఏ నీడిల్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏంటి, అన్నీ అన్నీ అన్ని ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించండి. కానీ ఈ రెండు అనేది జర్దోసి పూసలకు సంబంధించి.
ఇలా మీకు వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. ఇవన్నీ మీకు వీడియోలో చే చేతిలోనే ఉంటాయి. చూడండి, ఇక్కడ మీరు యాప్ తీసుకున్న తర్వాత మై పర్చేస్లోకి వెళ్ళి ఇక్కడ వ్యూ అని ఉంటుంది. వ్యూ కోర్స్ అని దాంట్లో వెళ్ళిపోయి రికార్డెడ్లోకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోగానే మీకు ఈ క్లాసెస్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇది ఆఫర్ అనేది బెస్ట్ ఆఫర్ అనమాట. కేవలం వన్ త్రిబుల్ నైన్కి ఈ యాప్ అంతా మీ చేతిలో వచ్చేస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఏదైనా డౌట్స్ ఉంటే చివరిలో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము.